ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
ఈ రోజు మార్కాపురం మండలంలోని దొడ్డపాడు గ్రామంలో జరిగిన రెవెన్యూ సదస్సులో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పాల్గొన్నారు. ఈ రెవెన్యూ సదస్సుకు ముఖ్య అతిథిగా గౌరవ ప్రకాశం జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీమ్ అన్సారియా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజల కోరిక మేరకు రెవెన్యూ సదస్సులు డిసెంబర్ ఆరో తేదీ నుండి జనవరి ఎనిమిదో తేదీ వరకు ముందుగా నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారం జరుగుతాయని అన్నారు. అర్జీదారుల నుండి అర్జీలను స్వీకరించామని, కొన్ని సమస్యలకు అక్కడికక్కడే పరిష్కారం చూపిస్తామని, కొన్ని సమస్యలను అధికారులు ఎంక్వైరీ చేసి త్వరలో పరిష్కారం చూపిస్తారని, ముటేషన్లకు ఎటువంటి రుసుం లేకుండా తక్షణ పరిష్కారం చూపిస్తామని అన్నారు. గతంలో దౌర్జన్యాలకు గురై భూములు కోల్పోయిన ప్రతి ఒక్కరికి ఈ ప్రభుత్వంలో న్యాయం చేస్తామని అన్నారు. ఒక్క బొడ్డపాడు గ్రామంలోనే దాదాపు డెబ్బై ఐదు అర్జీలు వచ్చాయని, తక్షణమే ఈ సమస్యలకు పరిష్కారం చూపిస్తామని అన్నారు. అనంతరం జోరు వర్షంలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి, ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా మార్కాపురం పట్టణ శివారుల్లో ఉన్న చిన్నరాయునిపల్లి దగ్గర ఉన్న Indiramma phase one, Indiramma phase two లో అసంపూర్ణంగా ఉన్న గృహాలను పరిశీలించారు. అనంతరం ఈ కాలనీలకు ఏ విధంగా నీరు, విద్యుత్, సైట్ డ్రైనేజీలు తదితర మౌలిక సదుపాయాలు కల్పించాలో చర్చించారు. తదనంతరం మార్కాపురం పట్టణ వాసులకు గృహ సదుపాయం కల్పించడానికి ఉద్దేశించిన అసంపూర్ణంగా ఉన్న జగనన్న కాలనీని మార్కాపురం మండలంలోని ఇడుపూరు గ్రామంలో సందర్శించారు. ఆయా కార్యాలయాల్లో రెవెన్యూ అధికారులు, మున్సిపల్ అధికారులు, అర్జీదారులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కమిషనర్ గారు,
మేడం,
ఇది దీంట్లో ఎన్ని ఇది ఇప్పుడు ఫిఫ్టీన్ నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో కంప్లీట్ చేస్తుంది.
మనం మొన్న వేసుకున్న దాని ప్రకారం అయితే ఎనభై ఐదు లక్షలు వస్తుంది.
ఆ, ఆ,
ప్రస్తుతం మనం డిసెంబర్ ఎనభై ఐదు అనుకున్నాం.
ఆ, ఆ.
ఓకే, రెవెన్యూ సదస్సుల కార్యక్రమానికి ఈరోజు మా బోడపాడు గ్రామం ఇచ్చేసినటువంటి కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, ఇంకా ఉన్న ఇతర అధికారులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎన్నో సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యల్ని ఈ రెవెన్యూ సదస్సు ద్వారా పరిష్కరించి ప్రజలకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ రెవెన్యూ సదస్సుల కార్యక్రమం ఎంతో విజయవంతంగా నడుస్తూ ఉంది. ఈరోజు ఈ రెవెన్యూ సదస్సుల కార్యక్రమానికి కలెక్టర్ గారు హాజరు కావడం ఒక రకంగా బోడపాడు గ్రామ ప్రజలు చేసుకున్న అదృష్టంగా కూడా భావించాలి. ఎందుకంటే ఈ బోడపాడు గ్రామంలో ఇప్పుడు డెబ్బై ఎనభై అర్జీల వరకు చూసాం. ఏ అర్జీ చూసుకున్నా కొన్ని సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉండి సాల్వ్ కానటువంటి సమస్యలన్నీ కూడా ఈరోజు ఒక పరిష్కార దిశగా ముందుకు సాగేటువంటి పరిస్థితి ఉంది. నైంటీ ఫైవ్ పర్సెంట్ సమస్యలు సాల్వ్ అయ్యే దిశగా ఈరోజు ఈ రెవెన్యూ సదస్సు జరుగుతూ ఉంది.
గత ఐదు సంవత్సరాల్లో ఆ ప్రభుత్వం చేసిన దుర్మార్గ పనులన్నిటికి కూడా ఈరోజు ఈ ప్రభుత్వం ఒక సరైన మార్గాన్ని కనుగొని ఎవరి పొలము ఎవరికి దక్కే, ఎవరైతే ఒరిజినల్ ఓనర్ ఉన్నారో వాళ్ళకి దక్కే విధంగా కలెక్టర్ గారు స్పాట్లో స్పాట్లో డెసిషన్ తీసుకుంటూ సరైనటువంటి నిర్ణయాలతో ముందుకు పోతా ఉన్నారు. నేను ఈ గ్రామస్తులందరూ కూడా అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. అయితే గత ప్రభుత్వంలో మాదిరిగా ఈ ప్రభుత్వంలో మాత్రం అన్యాయం జరగదు. ఏ ఒక్క కుటుంబానికి మాత్రం అన్యాయం జరగకుండా కాపాడుకునే బాధ్యత మాది. ఒక పక్క అధికారులు తప్పిదాలు చేసినా, లేదంటే ఒక పక్క ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు తప్పిదాలు చేసినా వీటన్నిటిని ఎప్పటికప్పుడు మేము సమీక్షించుకుంటూ ఎక్కడ తప్పిదాలు లేకుండా రెవెన్యూ పరంగా ఎటువంటి సమస్యలు, చట్టాల పరంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకు అన్ని రకాలైనటువంటి ఇబ్బంది వసతులు కల్పించే విధంగా మేము ముందుకు పోతాం. ఈ రెవెన్యూ సదస్సులు పెట్టడం వల్ల ఈరోజు ఈ మార్కాపురంలో ఉన్నటువంటి చాలామంది ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు ఒక దుర్మార్గాన్ని చూశారు. ఆ దుర్మార్గం వల్ల కొన్ని వందల ఎకరాలు ఇక్కడ కబ్జాలు అయిపోయినాయి. కొన్ని వందల ఎకరాలకు సంబంధించినటువంటి పొలాలు, అంటే చెరువులు కానీ, కుంటలు కానీ, చెన్నకేశవ స్వామి భూములు కానీ, ప్రసన్నాంజనేయ స్వామి భూములు కానీ ఇవన్నీ కూడా కబ్జాలు అయినాయి. వీటన్నిటికీ ఈరోజు మోక్షం వస్తూ ఉంది. ఇవన్నీ కూడా ఎవరైతే ఆన్లైన్లో ఎక్కించుకున్నారో, పట్టాలు ఎక్కించుకున్నారో ఇటువంటి వాటి భూములన్నింటినీ కూడా ఈరోజు తీసేసి ఆ చెన్నకేశవ స్వామికి దక్కేలా చేసేదానికి ఈరోజు రెవెన్యూ యంత్రాంగం అంతా కూడా పనిచేస్తూ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఈ రెవెన్యూ సదస్సులు అనేవి సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతూ ఉన్నాయి. ఈ ప్రజలకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుంది. ఎవరైనా సరే ఇంకా మీరు తెలియక అప్లై చేసుకోలేకపోయిన వాళ్ళు, లేకుంటే భయపడి బయటికి రాలేనటువంటి వాళ్ళు ఉన్నా కూడా మీరు సీక్రెట్గానే వచ్చి మమ్మల్ని కలిసి, మమ్మల్ని కానీ అధికారులను కానీ వచ్చి కలిసి మాకు విన్నవించిన మీ యొక్క రిప్రజెంటేషన్ని మేము ఆన్లైన్లో ద్వారా ఎక్కించి పరిష్కరించే దిశగా ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. Thank you.